నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలోని శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ ఆస్తులను కాపాడాలంటూ మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ ఆస్తులను కాపాడవలసిందిగా అన్యాక్రాంతం కాకుండా అందుకు సంబంధించి పత్రాలతో సహా మీడియాను ఆశ్రయించారు. రాజుపాలెంలో దేవుని ఆస్తులకు కూడా భద్రత లేదని, ప్రస్తుత నాయకులు దేవుని ఆస్తులను సైతం బకాసూరుడై మింగేస్తున్నారని అన్నారు. ఈ విషయమై ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ప్రజలకు ఎలాగో భద్రత లేదు, దేవుని ఆస్తులనైనా కాపాడండి వీరి చలపతిరావు పేర్కొన్నారు.
నాతరాజుపాలెంలోని శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆస్తుల పరిరక్షణ కొరకై ఈ యొక్క ప్రెస్ మీట్. ఈ యొక్క లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి 1934లో 14 ఎకరాల 92 సెంట్లు అప్పుడు ఉన్నటువంటి వారు దానం చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇటీవల కాలంలో కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ రిజిస్ట్రేషన్ కూడా భార్య మీద, కోడల మీద, మనవడి మీద ఈ విధంగా చేసుకుని 2016 నాటికి మైనర్గా ఉన్నటువంటి లోకేష్ రెడ్డి ఆ రోజుకి అబ్బాయికి 5 సంవత్సరాలు 7 నెలలు ఆ వయసులో అబ్బాయి మీద పాస్బుక్లు తీసుకోవడం జరిగింది. అప్పటి కమిషనర్ అయితేమే, డిప్యూటీ కమిషనర్ అయితేనేమి, అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళు, ఎండోమెంట్స్ వాళ్ళు, ఈ ట్రస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా జరిగినటువంటి దాని మీద మొత్తం వాళ్ళంతా రికార్డ్స్ పరిశీలించి మరి తప్పు చేసినారు, ఏదైతే రెవెన్యూ రికార్డ్స్లో వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరు ఉండాల్సింది మీ సొంత పేరులో మాధురి అని కొంతసేపు, వెంకరెడ్డి అని కొంతసేపు వచ్చేసి లోకేష్ రెడ్డి అని రకరకాలుగా మార్చుకుంటూ వస్తే లాస్ట్కి లోకేష్ రెడ్డి పేరున పాస్బుక్లు తీసుకోవడం జరిగింది. పాస్బుక్లు, అడంగళ్ళు, 1B కూడా ఇప్పటికి కూడా లోకేష్ రెడ్డి పేరు ఉన్నాయి. ఆ యొక్క దాని మీద అసిస్టెంట్ కమిషనర్ గారు మండల తహసీల్దార్ గారికి 2019లో అమ్మ ఈ యొక్క మ్యూటేషన్ ద్వారా తప్పు జరిగింది, ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆస్తులు, తప్పకుండా ఈ యొక్క పాస్బుక్లు ఇవన్నీ కూడా మార్చి వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరు మార్చాలని చెప్పి ఆ రోజు ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి ఈ ట్రస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో స్టే తీసుకురావడం జరిగింది. స్టే ఏమని తీసుకొచ్చినారు? ట్రస్టీగా మా నాన్న ఉన్నాడు, మా నాన్న వికలాంగుడు, నేను పనికిరాను, వికలాంగుడుగా ఉన్నటువంటి వాడిని నేను ట్రస్టీగా పనికిరానని ఆయనే ఒప్పుకున్న దానివల్ల ట్రస్టీగా మా మీదుగా మారుస్తున్నారు కాబట్టి మాకు ఈ వెసులుబాటు కలిగించమని చెప్పి ఆ రోజు వాళ్ళు అక్కడ నుంచి స్టే తీసుకురావడం జరిగింది. ఈ స్టే తీసుకొచ్చి లేట్ చేస్తున్నారని చెప్పేసి అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళు కొడవలూరు పోలీస్ స్టేషన్లో 2009 నెంబర్లో 2020లో క్రిమినల్ కేసు బుక్ చేశారు. ఈ క్రిమినల్ కేసుకి సంబంధించి కూడా ఆ రోజు స్టే తెచ్చుకుంటే ఇటీవల కాలంలో స్టే వికెట్ కూడా అయిపోయింది. ఫిబ్రవరి 5, 2024 స్టే వికెట్ కూడా అయిపోయింది. కానీ మేము నెల్లూరు జిల్లా మంత్రి గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ ఆనం రామనాయుడు గారిని కోరుకునేది ఏంటంటే, దేవస్థానం ఆస్తులు పరిరక్షణ కల్పించండి. దేవస్థానం ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తి చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. దయచేసి తహసీల్దార్ గారికి ఉత్తర్వులు ఇవ్వండి. తహసీల్దార్ గారికి గతంలోనే ఏ ఒక్క రాజకీయ పార్టీలు కాదు, ఆఫీసర్లే అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి ఆయన డైరెక్టర్ లెటర్ ద్వారా ఇచ్చున్నాడు. వీటిని మ్యూటేషన్ చేసి ఈ సర్వే నెంబర్లని వెంకటేశ్వర లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరున వీటిని లిఖించండి. తద్వారా దేవస్థానం ఆస్తులను పరిరక్షించుంటుందని గతంలో ఇవ్వడం జరిగింది. గతంలో ఇచ్చినప్పుడు వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు స్టే అయింది, స్టే కూడా వికెట్ అయింది. కాబట్టి ఇప్పటికైనా కనీసం అధికారులు ఈ యొక్క ఏదైతే కొడవలూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి 14 ఎకరాల 92 ఆస్తిని పరిరక్షించి తద్వారా ఆ యొక్క రెవెన్యూ రికార్డులో కూడా పేర్లని మార్పు చేసి రాబో రోజులు కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఒక యువని నిర్మించి దానికి ఉన్న ఆస్తులు కూడా పరిరక్షించాలి. దానికి ఉన్న బంగారం అయితేనేమి, వెండి అయితేనేమి, దానికి వచ్చినటువంటి రాబడి అయితేనేమి, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి 1934 సంవత్సరం నుంచి ఈ యొక్క వ్యవసాయం ఉన్నటువంటి ఏదైతే దేవస్థానం మీద ఇది అన్యాక్రాంతానికి గురైపోయింది, కబ్జాలకు గురైపోతూ ఉంది. నాతరాజుపాలెంలో స్థలాలు స్కూల్కి ముందు, కాలేజీకి ముందు అని చెప్పేసి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో ఏదో పాపం డబ్బులు ఇస్తే వచ్చి మాట్లాడినారంట. అంటే ఎలాంటి పేపర్ లేకుండా మేము కాలేజీ మాజీ విద్యార్థులు ఉన్నారు, పాపం కాలేజీ చదువుకున్న బిడ్డలైతే ఆ ఫోటోలు ఎవరు కనపడలే నాకు. మరి ఆ యొక్క సంబంధించి సర్వే నెంబర్ 252 సెంట్లకి డైట్ లాట్ అండి. ఈ 72 సెంట్లలో అప్పట్లో 30 సెంట్లు సర్ప్రైజ్ ల్యాండ్ కింద 30 సెంట్లకి ఈ యొక్క సిజిఎఫ్ఎస్ ఇచ్చున్నారు పట్టా, జీఫామ్ పట్టా కాదు ఇది. ఆ రోజు కూడా 237 రూపాయల 60 పైసలకి ఇది గవర్నమెంట్ సేల్ చేసింది ఎవరికి, పట్టాదారికి. ఇది జరిగిన వాస్తవాలు. ఇక్కడ కాలేజీ కట్టే టైంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాలేజీకి అడ్డంగా ఉందని ఈ వెంకటరమణయ్య గారిని పిలిపించి, అయ్యా ఇది కాలేజీ కట్టించున్నాం ఇక్కడ, ఈ 30 సెంట్లు నువ్వు వదిలేసుకో, నీకు వేరే దగ్గర మేము ల్యాండ్ అలాట్ చేస్తామంటే ఒప్పుకొని పెన్నా వాళ్ళకి సంబంధించినటువంటిది 90 సెంట్ల స్థలం కూడా కొనిచ్చడం జరిగింది. సో ఈయన ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఆ స్థలానికి వెళ్ళిపోయినాడు. సరే, అక్కడ కొన్ని రోజులు ఆయన పంట పండించుకుంటూ ఆ 90 సెంట్లు మళ్ళీ అమ్మేశాడు. అమ్మేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. మరి ఇక్కడికి వచ్చి మరి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆ స్థలంలో ఎలాంటి కట్టడాలు కట్టకూడదు, కనీసం దానికి కన్వర్షన్ లేదు, పంచాయతీ అప్రూవ్ లేదు, ఇప్పటికీ ఎలాంటి కట్టడాలు లేకుండా ఎందుకు కట్టే మీరు ఎందుకు పంచాయతీ సంబంధించినటువంటి ఏదైనా కావాల్సినటువంటి అనుమతుల కోసం ఈ మధ్యకాలంలో ఈవో గారు అడిగితే దాని మీద కొంతమందికి డబ్బులు ఇచ్చేసి మాది పట్టానంటే అవతల పట్టాగా అని చెప్పుకున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము చెప్తాను, కలెక్టర్ గారికి అయితేనేమి, తహసీల్దార్ గారికి అయితేనేమి, ఇంకా అందరు అధికారులు మీరు తరూరుగా ఎంక్వైరీ చేయండి.
వాస్తవాలు వెలుగులోకి తేండి. 42 సెంట్లకు సంబంధించి ఏంది, 30 సెంట్లకు సంబంధించింది ఏంది? 30 సెంట్లు ఇల్లు కట్టుకునే అర్హత ఉందా లేదా? మరి 30 సెంట్లు ఇల్లు కట్టుకున్నప్పుడు కన్వర్షన్ ఉందా లేదా, పంచాయతీ అప్రూవల్ ఉందా? మరి ఏముంటే మీరు ఇల్లు కట్టుకున్నారు? మరి 42 సెంట్ల వాళ్ళ గురించి చేస్తే మరి అన్యాక్రాంతంగా ఇళ్ళన్నీ కూడా ఆక్రమించుకున్నారని చెప్పినారు. 40 సెంట్లకు సంబంధించి, 42 సెంట్లకు సంబంధించి ఆర్డీఓ గారు కన్వర్షన్ ఇచ్చున్నాడు, పంచాయతీలో అప్రూవల్ అయింది. హుస్సేన్ గారు డైరెక్ట్గా లెటర్ ఇచ్చున్నాడు. ఆర్డీఓ హుస్సేన్ గారు నెల్లూరు ఆర్డీఓగా ఉన్నప్పుడు కన్వర్షన్ లెటర్ ఇచ్చున్నాడు. ఎవరైతే పట్టాదారు ఉన్నారో బోగోలు వెంకరెడ్డి గారు రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి. పట్టాదారు ఎవడైతే రిజిస్ట్రేషన్ చేసినాడు, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ కావాల్సినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చేసి కన్వర్షన్ తీసుకున్నారు. కన్వర్షన్ తీసుకున్న తర్వాత బిల్డింగ్ కట్టాలనుకుంటే రాజుపాళెంలో లేఅవుట్ లేనటువంటి దాంట్లో సరైన కానీ క్రమబద్ధీకరణ చేసుకొని 40% మళ్ళీ వచ్చేసి డెవలప్మెంట్ ఛార్జీలు కట్టి మళ్ళీ నుడా కావాల్సింది కట్టి మళ్ళీ చేసుకోవడానికి SWPC shed లేదండి. దీని కొరకు ఈ సెంటర్ అయిన దానివల్ల చుట్టుపక్కల గ్రామాలకి సెంటరు దరిదాపు 10,000 మందికి నివాసం ఉంటున్నారు. 8 మండలాల కూడలైనటువంటి సెంటర్లో అటువంటి షెడ్ లేదని మరి దానికోసం గవర్నమెంట్ స్థలం కావాలని చెప్పి సర్పంచ్ గారు గతంలో కూడా ఎంపీడీఓ కూడా పెట్టడం జరిగింది. సో ఇప్పుడు బుచ్చి రోడ్లో పోతున్నాడు. బుచ్చి రోడ్లో మరి 349 సర్వే నెంబర్లో రోడ్డు పోరంబోకి 20 సెంట్లు ఆక్రమించుకుని యథేచ్ఛగా ఈ విధంగా బిల్డింగ్ కడుతున్నారండి. ఇక్కడ స్థానికంగా కూడా చాలా మంది విలేకరులు ఉన్నారు, మీకు అందరికి కూడా తెలుసు. అది శివాయ పోరంబోక లేకపోతే పట్టానా. పట్టా ఉంటే కన్వర్షన్ చేయించుకొని పంచాయతీలో అప్రూవల్ తీయించుకొని కట్టుకోవాలి. కానీ మరి దౌర్జన్యంగా ఒక టీములను పెట్టి రౌడీలను పెట్టి అక్కడ మేము ఏదేమంటే మేము ఆయనకు 1,00,000 రూపాయలు ఇచ్చాం కాబట్టి మమ్మల్ని కట్టుకోమన్నాడు. ఇంకొక ఆయనకి మళ్ళీ 75,000 ఇచ్చాం, ఆయన కట్టుకోమన్నాడు. బి టీంకి అయితే 50,000 ఇచ్చాం, ఏ టీంకి అయితే 1,00,000 ఇచ్చాం అని చెప్పి టీం ప్రకారం చెప్పుకున్నారమ్మా. ఇది ఒక్కసారి రాజుపాలెం ఒకసారి దయచేసి గౌరవ శాసనసభ్యులు గారు రాజుపాలెం కలెక్షన్ గురించి ఒక్కసారి మీ యొక్క దృష్టి సారించాలి. ఈ విధంగా దౌర్జన్యంతో ఈరోజు కట్టిస్తూ ఉన్నారు. అదేమనంటే ఎమ్మెల్యే గారు చెప్పినారని చెప్తున్నారమ్మా. ఈఓ గారిని భయపెడుతున్నారంట. ఈఓ గారికి వచ్చేసి మాకు ఎటైనా కరెంట్ కనెక్షన్ ఇస్తారా లేకపోతే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయమని భయపెడుతున్నారంట. తప్పకుండా దీని ద్వారా వచ్చేసి ఇదే కానీ నార్త్ రాజుపాలెం పంచాయతీకి కానీ హ్యాండ్ ఓవర్ చేస్తే పంచాయతీ అక్కడ SWPC shed అయితేనేమి మరి ఏదైనా కానీ ఇతర మంచి స్థలం కాబట్టి రోడ్డు పక్కన ఉండే స్థలం కాబట్టి గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులు కట్టుకునే వెసులుబాటు ఉంటుంది కాబట్టి తప్పకుండా తహసీల్దార్ గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకొని వెంటనే నిలుపుదల చేయాలి. ఇటువంటి ఆక్రమించుకొని రాజుపాలెంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు, ఆక్రమించుకుని కట్టడాలు లేకపోతే కలెక్షన్ తీసుకొని కట్టించేటువంటి వారు కూడా మీరు తప్పకుండా శాసనసభ్యుల దృష్టి తీసుకెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలకి ఫుల్ స్టాప్ చేయవలసిందిగా మరొకసారి మనవి చేసుకుంటూ, మరి ముఖ్యంగా మీ విలేకరుల ద్వారా అయితే పాత్రికేయ సోదరుల ద్వారా గౌరవ శాసనసభ్యుల గారికి మరి రాసుపాలెం విషయం తెలియాలని మనవి చేసుకుంటా ఉన్నాము.
ఉన్న నేపథ్యంలో దానికి తప్పకుండా ఒక ఈవో ఏర్పాటు చేసి తద్వారా దేవస్థానం ఆస్తులు పరిరక్షించాలని ఈరోజు పాత్రికేయ సేవల ద్వారా మరి మా యొక్క కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలకైతేనేమి, రాష్ట్ర మంత్రి గారికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ గారు, ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు మీరు తప్పకుండా ఈ దేవస్థాన ఆస్తుల పరిరక్షణ బాధ్యత ఉంది కాబట్టి ఈ తప్పకుండా కూడా తగిన సంబంధిత అధికారులు కలెక్టర్ గారికి అయితేనేమి, జాయింట్ కలెక్టర్ గారికి అయితేనేమి, ఆర్డీఓ గారికి అయినా తహసీల్దార్ గారికి ఇచ్చేసి ఈ యొక్క ఏదైతే ఉందో ఎవరు ఎలాంటి ప్రైవేట్ వ్యక్తులు చేసినటువంటి ఫిర్యాదులు కాదు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు చేసిన ఫిర్యాదులు వీళ్ళకి అన్నీ తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క లెటర్ కూడా తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి మా యొక్క ఎంపీపీ గారి ద్వారా తహసీల్దార్కి కూడా ఈ లెటర్ పంపిస్తున్నాం. ఎందుకంటే ఈ మండలంలో జరుగుతున్నటువంటి ఎన్నో దోపిడీలు అయితేనేమి, ఈ యొక్క భూ కబ్జాలు అయితేనేమి, ఇట్లా అరికట్టాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటిగా ప్రతిరోజు 2 రోజులకు ఒక ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. వీటిని ప్రతి ఒక్కటి కూడా మేము ఇచ్చే ప్రతి డాక్యుమెంట్ ఎవిడెన్స్తో కూడా ఇస్తున్నాం. మరి ఏదంటే దోమపోయి మాటలు మాట్లాడినట్టు పెయిడ్ ఆర్టిస్టులు మాట్లాడటం మా వాళ్ళు ఎవరు మాట్లాడరు. మీకు ప్రతి డాక్యుమెంట్ చూపిస్తున్నాం. ఏదైతే రిప్రజెంటేషన్ ఇస్తున్నటువంటి ఎంపీపీ ఇస్తున్నట్టు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఏదైతే ఎండోమెంట్కి సంబంధించినటువంటి ఏసీ గారు ఇచ్చినటువంటి ఏదైతే లెటర్ అయితే ఇచ్చినా అది పెడుతున్నాం. హైకోర్టులో ఏదైతే మామూలుగా వికెట్ అయిపోయిందో వీళ్ళు తీసుకున్నటువంటిది కూడా అది కూడా సమర్పిస్తున్నాం. వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా 2009-2020 కాబట్టి తప్పకుండా వీటి మీద చర్య తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటాం.